HBN టీవీకి స్వాగతం. నేను సుమలత. చందా లింగయ్య ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్కని కలిసిన ఆదివాసులు. హైదరాబాద్ ప్రజాభవన్లో ఆదివాసీ పొలిటికల్ జేఏసీ రాష్ట్ర నాయకులు చందా లింగయ్య ఆధ్వర్యంలో భద్రాద్రి జిల్లా, ములుగు జిల్లా గిరిజన ఇసుక సొసైటీల అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్కని కలిసి నూతన ఇసుక పాలసీ ద్వారా ఏజెన్సీ ప్రాంతంలోని ఆదివాసీలకు నష్టం జరుగుతుందని, గిరిజన సొసైటీల ద్వారానే ప్రభుత్వం ఇసుక నిర్వహించాలని విన్నవిస్తూ వినతి పత్రాన్ని అందజేశారు. ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న చట్టాలు, హక్కులకు గిరిజన ఇసుక సొసైటీలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటామని, తదనుగుణంగానే నూతన ఇసుక పాలసీ ఉంటుందని, ఒక క్యూబిక్ మీటర్ మీద ప్రస్తుతం ఉన్న ధరలకు తగ్గట్టుగానే ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని అన్నారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘంల నాయకులు దబ్బకట్ల సుమన్, వట్టం సుభద్ర, ముద్దబోయిన రవి, టింగా బుచ్చయ్య, ఈసం రాజు, గుగ్గాలి రామకృష్ణ, పూసం కార్తిక్, ప్రశాంత్, మడి శోభన్ తదితరులు మొదలగు వారు పాల్గొన్నారు.